Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 37వ భాగంలో 10వ అధ్యాయమైన మధ్యస్థ ఆత్మలను కంటిన్యూ చేద్దాం. డాక్టర్, ఒకసారి అహంకార రహిత ప్రపంచంలో ఉండి ఒక గుర్తింపును పొంది అక్కడ నుండి వచ్చేసిన తరువాత ఏ ఆత్మ అయినా ఎప్పుడైనా తిరిగి అక్కడికి వెళ్ళగలదా? సబ్జెక్ట్ ఇబ్బందిగా వెళుతుంది, కానీ దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. డాక్టర్, అయితే సరే, మనకవి వద్దు. కానీ భౌతిక జీవితాల్లో బాధ్యతలు నిర్వర్తించడంలో వారి ప్రవర్తన సరిగా లేనప్పుడు కొన్ని ఆత్మలు తిరిగి వెళతాయని ఎవరో చెప్పగా విన్నాను. ఫ్యాక్టరీలో తయారైన వస్తువు పనితీరులో లోపం ఉన్నప్పుడు ఆ లోపాన్ని సరిదిద్దడానికి దానిని తిరిగి ఫ్యాక్టరీకి పంపినట్లుగా ఈ ఆత్మలను ఆధ్యాత్మిక చికిత్స కోసం ఇక్కడికి పంపిస్తారన్న అభిప్రాయం నాకు కలుగుతోంది. సబ్జెక్ట్ చికాకుగా తలాడిస్తూ, నువ్వు అలా అంటున్నందుకు నాకు కోపంగా ఉంది. అలాంటి ఆలోచన మీకెక్కడి నుండి వచ్చింది? ఆత్మల అభివృద్ధికి తీవ్ర ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆత్మశక్తిని పునరుద్ధరించి సమస్యలను చక్కదిద్దడం జరుగుతుంది. డాక్టర్, కేవలం భూమిపైన జన్మించే వారికేనా? సబ్జెక్ట్ కాదు, బాలాత్మలు ఎక్కడ ఉన్నా వాటికి దిద్దుబాటు అవసరం కావచ్చు. డాక్టర్, ఈ విధంగా చక్కదిద్దబడిన ఆత్మలు తిరిగి తమ గ్రూపులకు వెళ్ళి అక్కడి నుండి భౌతిక లోకాలలో మళ్లీ జన్మించేందుకు అనుమతి ఉంటుందా? సబ్జెక్ట్ దీర్ఘంగా నిట్టూర్చి, అవును ఉంటుంది. డాక్టర్, అహంకార రహిత ప్రపంచాన్ని సర్వజ్ఞాన ప్రపంచంతో ఎలా పోలుస్తావు? సబ్జెక్ట్, అవి రెండూ పరస్పర విరుద్ధమైనవి. ఈ ప్రపంచం కొత్త ఆత్మలకు కాదు. డాక్టర్, నువ్వెప్పుడైనా సర్వజ్ఞాన ప్రపంచానికి వెళ్ళావా? సబ్జెక్ట్, లేదు. అందుకు నేనింకా తయారవ్వలేదు. మేమందరము తపించేది చివరికి అక్కడికి చేరుకోవడానికే అని మాత్రం తెలుసు. డాక్టర్, ఈ ఆధ్యాత్మిక ప్రాంతం గురించి నీకేమి తెలుసు? సబ్జెక్ట్, చాలాసేపటి తరువాత, అది ఒక ధ్యాన కేంద్రం, ఆలోచించుకునే చోటు, పథకాన్ని రచించి రూపొందించే అత్యున్నత మనోప్రపంచం. అన్ని ఆలోచనలకు అంతిమ గమ్యం ఇదేనని మాత్రం చెప్పగలను. అంతకు మించి దీని గురించి ఇంకేమీ చెప్పలేను. జీవరాశుల ఇంద్రియాలన్నీ ఏకమయ్యేది ఇక్కడే. డాక్టర్, అయితే సర్వజ్ఞాన ప్రపంచం అత్యున్నత స్థాయికి చెందిన రూపరహితమైన లోకమా? సబ్జెక్ట్, అవును. రూపానికి లక్షణాలను, ఆదర్శాలకు వివేకాన్ని జోడించే లోకం ఇది. మన ఆశలు, ఆశయాలు, కలలు అన్నీ తీరేది ఇక్కడే.
డాక్టర్, అక్కడికి నువ్వు చేరుకోలేవు అన్నావు కదా, మరి దాని గురించి ఎలా తెలుసుకున్నావు? మా పని త్వరగా పూర్తి చేసుకుని మేము మాస్టర్లతో కలవడమే మా అంతిమ లక్ష్యం. అందుకు మాలో తపన కలిగి వీలైనంత త్వరగా అక్కడికి చేరుకోవడానికి చిన్నపిల్లలకు తాయిలాలు ఇచ్చినట్లుగా మాకు ప్రోత్సాహకరంగా ఆ లోకం గురించి కొన్ని విషయాలు ముందుగా స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. ఆత్మల ప్రపంచానికి మూలస్థానం జ్ఞానం. నా క్లయింట్స్ దీనిని వివిధ పేర్లతో సూచించారు. ఈ విశ్వజనీన పరిపూర్ణత గురించి నాకు చాలా తక్కువ వివరాలు మాత్రమే తెలిసాయి. ఎందుకంటే నా సబ్జెక్టుల్లో పురోగతి సాధించిన వారికి కూడా దాని గురించి ప్రత్యక్షంగా తెలియదు. ముఖ్యంగా ఈ లోకానికి దగ్గరగా సమీపిస్తున్న కొద్దీ తెలిసిన చూసిన కొద్ది విషయాల వల్ల ఆకర్షింపబడిన ఆత్మలన్నీ ఈ కేంద్రక స్థానాన్ని చేరుకుని దానిలో లీనమైపోయేందుకు ఆరాటపడుతూ ఉంటాయి. అభివృద్ధిలో లెవెల్ 5ను దాటి ఇక మళ్లీ జన్మించవలసిన అవసరం లేని ఆత్మ మాత్రమే సర్వజ్ఞాన ప్రపంచం గురించి పూర్తిగా తెలుసుకోగలదని నేను అనుకుంటున్నాను. డాక్టర్, ఆత్మకు తెలిసిన దానిని బట్టి అహంకార రహిత ప్రపంచం ఒక చివర, దానికి వ్యతిరేక దిశలో మరో చివర సర్వజ్ఞాన ప్రపంచము ఉంటే మరి కాల పరివర్తన ప్రపంచం ఎక్కడ ఉంటుంది? సబ్జెక్ట్, ఈ లోకం అన్ని ఆత్మలకు అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే అది వారి భౌతిక ప్రపంచానికి తగినట్లుగా ఉంటుంది. నా విషయంలో అది భూలోకం. డాక్టర్, నువ్వు చెప్పినట్లుగా ఇది భౌతిక పరిమాణాలు కలిగి ఉంటుందా? సబ్జెక్ట్, అలా ఉండదు. భూలోకంలా దీన్ని నా సౌలభ్యం కోసం ఏర్పరచుకున్నాను. డాక్టర్, అయితే ఆత్మల ప్రపంచంలో అన్ని ఆత్మలు అధ్యయనం చేసేది ఒకే ప్రపంచం గురించి కాదా? సబ్జెక్ట్, కాదు. మాలో ప్రతి ఒక్కరూ ఏ లోకంలో జన్మించామో దాని గురించి మాత్రమే అధ్యయనం చేస్తాము. అవి తాత్కాలికమైనవే అయినా వాస్తవానికి భౌతిక ప్రపంచాలే. డాక్టర్, భూలోకంలో కనిపించే నువ్వు సృష్టించుకున్న ఈ లోకంలో నువ్వు భౌతికంగా జీవించవా? నువ్వు కేవలం దానిని ఉపయోగిస్తావా? సబ్జెక్ట్, అవును, అది శిక్షణ కోసం మాత్రమే. డాక్టర్, ఈ మూడవ విభాగాన్ని కాలపరివర్తన లోకం అని ఎందుకంటావు? సబ్జెక్ట్, కొన్ని నిర్దిష్టమైన సంఘటనల గురించి అధ్యయనం చేసేందుకు మేము కాలక్రమాన్ని మార్చగలము కాబట్టి. డాక్టర్, అలా చేయడంలో గల ఉద్దేశం ఏమిటి? సబ్జెక్ట్, నా తదుపరి జన్మ కోసం తీసుకునే నిర్ణయాలు మెరుగుపరుచుకునేందుకు ఈ అధ్యయనం వల్ల విచక్షణా జ్ఞానం బాగా పెరిగి సర్వజ్ఞాన ప్రపంచంలో ప్రవేశించేందుకు తగిన విధంగా అది నన్ను తయారు చేస్తుంది.
గమనిక: భౌతికంగా లేని అంతరిక్ష ప్రదేశాలను సబ్జెక్టులు తరచుగా ప్రపంచం లేదా లోకం అని అంటూ ఉంటారు. ఆత్మ దృష్టిలో ఇవి చాలా చిన్న ప్రాంతాలు కావచ్చు, లేదా వర్ణింపనలవి కానంత విశాలమైన ప్రదేశాలు కావచ్చు. వాటికి విభిన్న పరిమాణాలు కూడా ఉండవచ్చు. కాలపరిమితులకు అతీతంగా కలిగే వివిధ అధ్యయన అనుభవాలకు వాస్తవార్థాలు వేరుగా ఉంటాయని నేను అనుకుంటాను. ఈ కేసు సూచించినట్లుగా ఆధ్యాత్మిక రంగంలో భూత, భవిష్యత్తు, వర్తమానాలు మూడు కలిసి ఉంటాయన్న అంశాన్ని గురించి మరిన్ని వివరాలను రాబోయే 2 అధ్యాయాల్లో కేసు 23, కేసు 25ల నుండి తెలుసుకుందాము. డాక్టర్, మనం సృష్టిలయ ప్రపంచం గురించి మాట్లాడుకోలేదు. ఇది 3 పరిమాణాలు గల 3 డైమెన్షనల్ భౌతిక ప్రపంచమని నువ్వింతకు ముందు చెప్పావు. సబ్జెక్ట్: అవును, దానిని ఉపయోగిస్తూ మేము ఆనందిస్తూ ఉంటాం కూడా. డాక్టర్, ఆత్మలన్నీ ఉపయోగించుకోవడానికి ఈ ప్రపంచం ఉద్దేశించబడినదా? సబ్జెక్ట్: కాదు, అన్ని ఆత్మలకి కాదు. నేను దాన్ని ఉపయోగించడం ఇప్పుడిప్పుడే ప్రారంభించాను. నన్ను అక్కడ ఒక బాలాత్మలా పరిగణిస్తారు. డాక్టర్, మనం ఆ విషయాన్ని గురించి లోతుగా తెలుసుకునే ముందు నేనొక విషయాన్ని అడగాలనుకుంటున్నాను. ఈ భౌతిక ప్రపంచం భూలోకం లాగానే ఉంటుందా? సబ్జెక్ట్: అలా ఉండదు. కొంచెం భిన్నంగా ఉంటుంది. ఇది మరింత విశాలమైనది, కొంచెం చల్లగా ఉంటుంది. ఇక్కడ నీరు, సముద్రాలు తక్కువగా ఉంటాయి. అంతేకాని రెండూ ఒకలాంటివే. డాక్టర్, భూమి తన సూర్యునికి ఎంత దూరంలో ఉందో అలా కాకుండా ఆ గ్రహం తన సూర్యునికి ఎక్కువ దూరంలో ఉందా? సబ్జెక్ట్: అవును. డాక్టర్, ఆ భౌతిక ప్రపంచం భూమిలా కనిపిస్తోంది కాబట్టి దానిని భూమి 2 అని అనవచ్చా? అది అంతరిక్షంలో భూమికి దగ్గరగా ఉంటుందా? సబ్జెక్ట్: ఉండదు. డాక్టర్, భూమి 1 ఉన్న చోటు నుండి ఆ భూమి 2 ఎటువైపు ఎంత దూరంలో ఉంటుంది? సబ్జెక్ట్ కాసేపాగి, నేను చెప్పలేను. డాక్టర్, ఈ భూమి 2 మన మిల్కీవే గెలాక్సీలోనే ఉందా? సబ్జెక్ట్ చాలాసేపాగి, లేదు, అది ఇంకా దూరంగా ఉందని నేను అనుకుంటున్నాను. డాక్టర్, టెలిస్కోప్ నుండి నక్షత్ర మండలంలో భూమి 2 ఎక్కడ ఉందో నేను చూడగలనా? సబ్జెక్ట్: చూడవచ్చుననుకుంటాను. డాక్టర్, ఈ భౌతిక ప్రపంచాన్ని కలిగి ఉన్న గ్యాలక్సీ మన గ్యాలక్సీలా మెలితిరిగి ఉంటుందా లేక దీర్ఘవృత్తాకారంలో ఉంటుందా? టెలిస్కోప్తో చాలా దూరం నుండి చూసినప్పుడు అది ఎలా కనిపిస్తుంది? సబ్జెక్ట్: ఒక పెద్ద పొడవాటి గొలుసులా, వర్ణించడానికి ఇబ్బంది పడుతూ.
ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. గమనిక: నాకు అంతరిక్షంలో సుదూరంగా ఉన్న నక్షత్రాలను, ఖగోళ వస్తువులను ప్రత్యేకంగా తయారు చేయబడిన పెద్ద రిఫ్రాక్టర్ టెలిస్కోప్ను ఉపయోగించి చూసే అలవాటు ఉంది. సెషన్ ఎప్పుడైనా ఖగోళ సంబంధమైన విషయాల వైపు మలుపు తిరిగితే నేను మరింత ఆసక్తి ప్రదర్శిస్తాను. కానీ నా ప్రశ్నలకు నా క్లయింట్స్ చెప్పే సమాధానాలు నేను ఆశించిన మేరకు ఉండవు. ఆ సమాచారాన్ని నాకు తెలియనీయకుండా గైడ్స్ అడ్డుపడడం దీనికి ఒక కారణం కావచ్చు. లేదా భూమికి మన విశ్వానికి మధ్య గల భౌతిక అంశాల పట్ల సబ్జెక్టులకు అవగాహన లేకపోవడం మరొక కారణం కావచ్చు. డాక్టర్: సమాచారాన్ని ఇంకా బాగా తెలుసుకొనడానికి నేను ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగాను. భూమి రెండు మీద తెలివి జ్ఞానం కలిగిన జీవిగా జీవిస్తావా? సబ్జెక్ట్ బిగ్గరగా, లేదు, మేము దాన్నే అక్కడ చేయకూడదనుకుంటున్నది. డాక్టర్: మరి నువ్వు భూమి రెండు పైకి ఎప్పుడు వెళతావు? సబ్జెక్ట్: ఈ భూమి మీద జన్మల మధ్య కాలంలో. డాక్టర్: నువ్వు భూమి రెండుకు ఎందుకు వెళతావు? సబ్జెక్ట్: స్వేచ్ఛగా ఆత్మల్లా తిరుగుతూ సృష్టించడం నేర్చుకుంటూ ఆనందించడానికే మేము అక్కడికి వెళతాము. డాక్టర్: భూమి రెండులో నివసించే వారిని మీరు పట్టించుకోరా? సబ్జెక్ట్ హుషారుగా, అక్కడ ఎవరూ ఉండరు. అది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏ బాధ్యతలు లేకుండా అడవుల్లో, ఎడారుల్లో, సముద్రాలపైన తిరుగుతాము. డాక్టర్: భూమి రెండులో అత్యున్నత జీవి ఏది? సబ్జెక్ట్ తప్పించుకునే ధోరణిలో, అదా చిన్న చిన్న జీవులు, వాటికి తెలివి జ్ఞానం కూడా ఉండవు. డాక్టర్: జంతువులకు ఆత్మలు ఉంటాయా? సబ్జెక్ట్: ఉంటాయి. అన్ని జీవరాశులకు ఆత్మ ఉంటుంది. కానీ వాటికి మానసిక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. డాక్టర్: నువ్వు నీ స్నేహితులు భూమి ఒకటిలో అల్పజీవుల్లా జన్మించిన తరువాత మీ ఆత్మలు ఈ స్థాయికి పరిణితి చెందాయా? సబ్జెక్ట్: ఖచ్చితంగా మాకు తెలియదు. కానీ మాలో ఎవ్వరూ అలా అనుకోరు. డాక్టర్: ఎందుకని? సబ్జెక్ట్: ఎందుకంటే మనము జన్మించడానికి పూర్వమే మనకు జ్ఞాపక శక్తి ఇవ్వబడుతుంది. మొక్కలు, క్రిమికీటకాలు, నేల మీద పాకే జంతువులు, ప్రతి వాటికి ఆత్మల కుటుంబాలు ఉంటాయి. డాక్టర్: వివిధ జీవరాశుల వర్గాలుగా ఒకదాని నుండి మరొకటి విడిపోయి ఉంటాయా? సబ్జెక్ట్: అలా ఉండవు. అన్ని జీవులను సృష్టికర్త శక్తి కలిపి ఉంచుతుంది. డాక్టర్: ఈ సృష్టి కార్యక్రమంలో నువ్వు పాల్గొంటావా? సబ్జెక్ట్ ఉలిక్కిపడి, లేదు లేదు. డాక్టర్: భూమి రెండు పర్యటనకు ఎవరిని ఎంపిక చేస్తారు? సబ్జెక్ట్: భూలోకంతో సంబంధం ఉన్న మా వంటి వారు ఇక్కడికి వస్తారు. భూమితో పోలిస్తే దీనిని విహార స్థలంగా భావించవచ్చు.
డాక్టర్: ఎందుకు? సబ్జెక్ట్: ఇక్కడ ఆధిపత్యం కోసం పోరాటం కానీ, ప్రాకులాట కానీ, పోట్లాట కానీ ఉండదు. ఇక్కడ సుందరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. జీవులన్నీ ప్రశాంతంగా ఉంటాయి. భూమిపైన తిరిగి జన్మించేందుకు, మరంత ప్రశాంతంగా జీవించేందుకు కూడా ఈ ప్రదేశం మాకు ప్రేరణ కలిగిస్తుంది. డాక్టర్: ఈ సుందర ప్రదేశంలో ఎలాంటి బాదరాబందీ లేకుండా స్వేచ్ఛగా విశ్రాంతి తీసుకునేందుకు ఎలా వీలవుతుందో తెలిసింది. కానీ మీరు ఇక్కడికి వచ్చేది సృష్టించడానికి అని కూడా నువ్వు చెప్పావు కదా. సబ్జెక్ట్: అవును, సృష్టిస్తాము. డాక్టర్: భూలోకము నుండి ఆత్మలు భౌగోళికంగా అలాగే ఉండే మరో లోకానికి రావడం యాదృచ్ఛికం కాదు, అంతేనా? సబ్జెక్ట్: అవును, అంతే. డాక్టర్: వేరే గ్రహాలలో జన్మించే ఆత్మలు ఆ గ్రహాలను పోలిన భౌతిక ప్రపంచాలకు వెళతాయా? సబ్జెక్ట్: అవును, వెళతాయి. మానసిక శక్తి లేదా చిన్న చిన్న జీవరాశులతో కూడిన చిన్న చిన్న లోకాలకు సృష్టించడం ఎలాగో నేర్చుకోవడానికి అక్కడికి వెళతాయి. డాక్టర్: ఆగకు, చెబుతూనే ఉండు. సబ్జెక్ట్: సృష్టించడంలో ప్రయోగాలు చేసి అది అక్కడ ఎలా అభివృద్ధి చెందుతూ ఉందో చూడగలము. అది ఎలా ఉంటుందంటే, మన శక్తిని ఉపయోగించి భౌతికమైన వాటిని సృష్టించేందుకు ఈ లోకాలను ప్రయోగశాలల్లా వాడుకున్నట్లు ఉంటుంది. డాక్టర్: మీరు భౌతికంగా సృష్టించేవి భూమి ఒకటిలో మనకు కనిపించే వాటిని పోలి ఉంటాయా? సబ్జెక్ట్: ఉంటాయి. కేవలం భూలోకంలో ఉన్నవి మాత్రమే. అందుకే నేనిక్కడ ఉన్నాను. డాక్టర్: భూలోకం రెండులో నువ్వు ప్రవేశించినప్పటి నుంచి ప్రారంభించి నీ ఆత్మ మొట్టమొదట ఏం చేసిందో వివరించు. సబ్జెక్ట్: నా ప్రశ్నకు నిరుత్సాహపడి చివరికి నాకంతగా తెలియదు. గమనిక: సబ్జెక్ట్ ఇబ్బంది ఎదుర్కొంటున్న కారణంగా అతడిని స్థిమితపరిచేందుకు కొన్ని నిమిషాల సేపు ఈ క్రింది సూచనలిచ్చాను. నేను 3 లెక్కించేసరికి నాకు ఏ సమాచారమైతే ఇవ్వవచ్చో ఐడిస్ నువ్వు నిర్ణయించుకుని మరింత విశ్రాంతి స్థితిలో దానిని నాకు చెప్తూ ఉంటారు అని రీకండిషనింగ్ చేసి ప్రశాంత స్థితికి తెచ్చి నా ప్రశ్నలు మళ్ళీ అడిగాను. సబ్జెక్ట్: నాకు ఎదురుగా ఉన్న స్థలంలో నేనేం చేయవలసి ఉందో తెలుసుకోవాలి. అప్పుడు ఆ రూపాన్ని నా మనసులోనే ఊహించుకొని శక్తిని తగున్న మోతాదుల్లో వాడి దానిని సృష్టించేందుకు ప్రయత్నించాలి. టీచర్లు దాన్నంతా కంట్రోల్ చేస్తుంటారు. సృష్టించడం అయిపోయిన తరువాత ఏ తప్పులు జరిగాయో తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవాలి. డాక్టర్: టీచర్లు ఎవరన్నావు? సబ్జెక్ట్: ఐడిస్ మాల్కాఫ్గెల్, బాగా పురోగతి సాధించిన మరొక గైడు. టీచర్లు ఇంకొందరు ఉన్నారు. వారి గురించి నాకంతగా తెలియదు.
ధన్యవాదాలు మాస్టర్స్. 10వ అధ్యాయమైన మధ్యస్థ ఆత్మల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.